ట్రిపుల్ ఆర్ రోడ్డుకు సంబంధించి పాత అలైన్మెంట్ను కొనసాగించాలి అని డిమాండ్ చేస్తూ రైతులు ధర్నా నిర్వహించారు. జిల్లా కేంద్రంలో ఆర్డీఓ కార్యాలయం ఎదుట సోమవారం పెద్ద సంఖ్యలో రైతులు చేరి నినాదాలు చేశారు. వీరికి బీఆర్ఎస్, బీజేపీ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేతల భూములు వెంచర్ల కోసమే ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చారని రైతులు ఆరోపించారు. పాత రూట్ ప్రకారమే రహదారి కొనసాగించాలి అని, రైతుల పంట భూములను బలి చేయరాదని విజ్ఞప్తి చేశారు. అధికారులు వెంటనే జోక్యం చేసుకుని పాత అలైన్మెంట్లు అమలు చేయాలి అని, లేకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని రైతులు హెచ్చరించారు.
వద్దురా నాయనా! వద్దురా నాయనా! వద్దురా నాయనా! మాకొద్దు, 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 మాకొద్దు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా! వద్దురా నాయనా! వద్దురా నాయనా! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా! వద్దురా నాయనా! వద్దురా నాయనా! పాత పద్ధతి ప్రకారమే, పాత పద్ధతి ప్రకారమే, పాత అలైన్మెంట్ ప్రకారమే, పాత అలైన్మెంట్ ప్రకారమే. వద్దురా నాయనా! వద్దురా నాయనా! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా! వద్దురా నాయనా! మాకొద్దు, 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 మాకొద్దు.
ఎండనక వాననక హైదరాబాద్లో కొందరు ఫ్యామిలీలు వదులుకొని, వికారాబాద్లో కొందరు ఎంఆర్ఓ ఆఫీసర్ చుట్టూ, ఎంపీడీ ఆఫీసర్ చుట్టూ, కలెక్టర్ ఆఫీసర్ చుట్టూ, హెచ్ఎండి ఆఫీసర్ చుట్టూ తిరుగుతున్న నెల రోజుల నుంచి కూడా ఈ ప్రభుత్వం చలనం లేదు. రైతుల అపోహల మధ్యలో అదే భూమి ఎంత పోతుంది, నిజంగా రైతుల భూములు పోతున్నాయా పోతలేవా అని ఒక క్లారిఫికేషన్ విధంగా ఈ ప్రభుత్వం ఇస్తలేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యార్థులు లేరు, విద్యార్థులు, రైతులు, ఎంప్లాయీ, ఏ ఒక్క డిపార్ట్మెంట్ కూడా హ్యాపీగా లేదు. ఎవరు చూసినా కూడా ఆశా వర్కర్లు ధర్నా చేస్తున్నారు, అంగన్వాడీలు ధర్నా చేస్తున్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ కోసం విద్యార్థులు ధర్నా చేస్తున్నారు.
రైతులు ధర్నా చేస్తుండ్రు. ఇన్ని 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 సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నా కూడా ఏ ప్రభుత్వము ఎక్కడ కూడా స్పందించడం లేదు. ఇదే ఈ కాన్స్టిట్యున్సీ ఇక్కడ ఉన్న స్పీకరు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆయన కూడా ఇంకా నెల రోజుల నుంచి ధర్నా చేస్తున్నా కూడా, సొంత నియోజకవర్గంలో నెల రోజుల నుంచి రైతులు నిరాహార దీక్ష చేస్తున్నా కూడా ఎలాంటి స్పందిస్తలేడు. రైతుల మధ్య చాలా అపోహలు ఉన్నాయి. భూమి నిజంగానే పోతుందా, ఎంత పోతుంది, రోడ్డు ఎంత వెడల్పు తీసుకుంటారు, ఏ ఏరియాలలోకించి పోతుంది, ఇది ఒక క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదా? నెల రోజుల నుంచి ప్రభుత్వం ఎందుకు ఇట్లా నీరుగారుస్తుంది ఈ కార్య ఉద్యమాన్ని? నిజంగా పోతుందా పోతలేదు ఒక క్లారిఫికేషన్ చేయాల్సిన అవసరము ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈ మొద్దు నిద్ర నుంచి బయటకు వచ్చి నిజంగా రైతుల భూమి ఎంత పోతుంది వాస్తవాలకు రైతులకు వివరించి, నా రైతులకు ఒకవేళ భూమి RRR కింద భూములు పోతే రైతులకు నష్టపరిహారం ఎంత ఇస్తామనే చెప్పాల్సిన బాధ్యత కూడా ఈ గవర్నమెంట్ మీద ఉన్నది. ఎందుకంటే రైతులకు 10 గుంటలు, అర్ధ ఎకరం, ఎకరం భూమి ఉంటుంది. రైతులకు వాళ్ళు జీవించాలన్నా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. ఆ ఉన్న ఎకరం కూడా RRR కింద పోతుంటే మేము ఎట్లా బ్రతకాలన్న అపోహలు ఉన్నది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులు ఆత్మహత్యలు చేసుకోకముందే, భూమి పోతున్నదని ఇప్పటికే ఎంతో మంది హాస్పిటల్లో ఉన్నారు, హార్ట్ స్ట్రోక్లు వచ్చినాయి, అన్నాలు బంద్ చేసి తిండి బంద్ చేసి రైతులు ఆఫీసర్స్ కూడా తిరుగుతున్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రలేసి రైతులకు ఏం పోతుందనే రైతులకు భరోసా ఇచ్చి రైతులకు ఇంత నష్టపరిహారం ఇస్తామని చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. లేకుంటే రేపటి ఒక 2-3 రోజులు టైం ఇస్తున్నామన్నా, 15 రోజులు మాకు గడువు ఇచ్చారు, మేము వాళ్ళకి ఒక 3 రోజులు గడువు ఇస్తున్నాం. 3 రోజుల నుంచి ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి రైతులకు ఒక హామీ రాకుంటే ఇక ఆఫీసులు ముట్టడిస్తామని చెప్తున్నామన్న.
వికారాబాద్ జిల్లా నుంచి విచ్చేసినటువంటి రైతులు వాళ్ళ సొంత భూములు పంట పండించుకొని ఈ ప్రపంచానికి అన్నం తినబెడదామనే రైతుకు ఈరోజు మట్టి కొట్టే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు నీ అనాలోచితమైనటువంటి నిర్ణయాలతో రైతులు అన్నమో రామచంద్ర అని ఇక్కడ బిక్కుమంటూ వికారాబాద్ జిల్లా నుంచి, అదేవిధంగా వికారాబాద్ మండలం పులుసుమామిడి, పీరంపల్లి, నవపేట మండలంలో ఉన్నటువంటి చించల్పేట, చాలా గ్రామాలు, చీటిగిద్ద గ్రామం, చీటిగిద్ద, అదేవిధంగా వరుసగా వట్టిమినపల్లి, ఆ రకంగా వలయంగా వెళ్తూ అటు మోమిన్పేట మండలం తాకుతున్నటువంటి ఈ RRR అంతకుముందు ఏ రకంగా డిజైన్ చేసినావు? అంతకుముందు ఉన్నటువంటి డిజైన్లో నువ్వు బ్లాక్మెయిల్ చేసి అక్కడ ఏవైతే వెంచర్లు ఉన్నాయో, విల్లాలకు ఇచ్చినవో, ప్లాట్లు ఇచ్చినవో అవన్నిటిని బ్లాక్మెయిల్ చేసి ఆ డిజైన్ మార్చి కొడుకులారా ఇస్తారా సస్తారా అనే డిజైన్ ఇచ్చి అమాయకమైనటువంటి రైతుల పొలాల మీదకి వెళ్ళి తీసుకపోతే ఈ రైతులకు ఎవరు దిక్కులేడు అనుకుంటున్నావా? ప్రతి అఖిల పక్షంగా అది బీజేపీ తరఫున, అదేవిధంగా బీఆర్ఎస్ తరఫున ఈరోజు మేము రైతులకు అండగా నిలబడ్డాం. వికారాబాద్ జిల్లా నుంచి ఎన్నికల శంఖారావం ముగిస్తాం. ఏ విధంగా అయితే నువ్వు ప్రారంభం చేసినావో నీ ఓటమి కూడా వికారాబాద్ జిల్లా నుంచే ప్రారంభమవుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఏ విధంగా అయితే మార్కెట్ ధరకు, ఇప్పుడున్నటువంటి మార్కెట్ ధరకు వీళ్ళకి ఇవ్వాలి. భూసేకరణ చట్టం నువ్వు కోడంగల్ లగచర్లలో నువ్వు ఎట్లా అమలు చేసినావో, మా వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి, వికారాబాద్ జిల్లా నవాబ్పేట వికారాబాద్ మండలంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అదే రకంగా వీళ్ళకి కూడా ఇవ్వాలి. ఒకవేళ నువ్వు కాదు ఖచ్చితంగా నువ్వు ఇదే విధంగా చేస్తా అంటే రైతు ఎద్దేడ్చిన వ్యవసాయం ఏ విధంగా అయితే బాగుపడదో కొడక, నువ్వు ఈ రైతులు ఏది ఒక్కసొక్కరు తలుచుకుంటే ఒక్క యూరియా బస్తా కోసం ఎన్ని గంటలు వెయిట్ చేస్తున్నారు అక్కడ ఒకసారి ఆలోచన చేయండి. ఈ రైతులే కదా, ఈ రైతులు పండించిన పంట తింటున్నావు నువ్వు ఈరోజు. ఈ రైతులకు మాత్రం నోట్లో మట్టి కొడుతున్నావు నువ్వు. రైతు ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజాపాలన అని చెప్పి అటు విద్యార్థులను మోసం చేస్తున్నావు, ఇటు రైతులను మోసం చేస్తున్నావు, ఇట్లా అన్ని రకాల కార్మికులను మోసం చేస్తున్నావు. అన్ని రకాలుగా మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్దె దించాలని మేము బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నవాబ్పేట్ మండల్కి సంబంధించినటువంటి ట్రిపుల్ ఆర్ బాధితులు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. మేమందరం కూడా మేము బీఆర్ఎస్ పార్టీగా, శుభప్రద్ పటేల్ నా పేరు, మీ పక్షాన పోరాటం చేయడానికి, ఎందుకంటే మీరు శాంతియుతంగా, ఎందుకంటే ముందే ఫస్ట్ రోజే మీరు చేసినటువంటి పోరాటంలో మేము పంచుకుంటే కావలసుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ లేకపోతే బీజేపీ పార్టీ ఈ ట్రిపుల్ ఆర్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తుందని ఆరోపణలు చేసేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణలో ఉంది. ఎందుకంటే రైతులు ఎరువుల కోసం కొట్లాడినా కానీ రైతులు కొట్లాడతలేరు. బీఆర్ఎస్ పార్టీ ఇంకా ప్రతిపక్షాలు అంతా కూడా రైతులను రెచ్చగొడుతున్నాయి. సినిమా టికెట్లలో మొదటి వరుస ఉన్నోనికి చివరి ఉన్నోనికి టికెట్ ఒకటేసారి వస్తా అన్నటువంటి మాటలు మన రేవంత్ రెడ్డి దరిద్రమైనటువంటి పాలనలో మనం చూస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ట్రిపుల్ ఆర్కి వ్యతిరేకం ఎవరు కారు, నువ్వు అభివృద్ధికి వ్యతిరేకం కాదు మేము. కానీ ఫస్ట్ అలైన్మెంట్ ఏది, ఫస్ట్ అలైన్మెంట్ ఎక్కడి నుండి పోతుండే, ఆ అలైన్మెంట్ మీ మార్పుకు కారణం ఎవరు? మీరు ఈరోజు రైతులందరూ కూడా ఆరోపిస్తున్నారు. ఒక ఎంపీకి సంబంధించినటువంటి, మాజీ ఎంపీకి సంబంధించినటువంటి 200 ఎకరాల భూమిలో నుంచి ట్రిపుల్ ఆర్ పోయేది ఉండే. అదేవిధంగా బడా బడా నేతలకు, ఎవరైతే బడా బడా నేతలు ఫామ్ హౌజులు వెంచర్లు ఉన్నటువంటి దాంట్లో నుండి పోయేటటువంటి అలైన్మెంట్ని అమాయకమైనటువంటి రైతులు, ఎకరా అర్ధ ఎకరా 10 గుంటలు ఉన్నటువంటి రైతుల భూముల నుండి మేము ఈరోజు ట్రిపుల్ ఆర్ వేస్తాం. వేసి అదేవిధంగా భూసేకరణ చట్టం కాకుండా నేషనల్ హైవే చట్టం ప్రకారంగా అక్వైర్ చేస్తాం, ఏదో తూతు మంత్రంగా కాంపెన్సేషన్ ఇస్తాం అనే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఎందుకంటే నేషనల్ హైవేకి సంబంధించినటువంటి కేసులో నేను వాదించిన మన్నెగూడ నుండి రావులపల్లి వరకు నేషనల్ హైవే అయింది. మన్నెగూడ ఈరోజు ఆ రోజు 19లో కూడా కోటి రూపాయలకు తక్కువ ఉండదు, కానీ 2 లక్షల లెక్క వాల్యూ చేసిర్రు. 2 లక్షలు అంటే ఎకరా. ఈరోజు ఈ ప్రభుత్వం 2 లక్షల లెక్క వాల్యూ చేసి వాళ్ళ కట్టిస్తే కొట్లాడంగా కొట్లాడంగా 6 లక్షలు అయింది. అది ఇట్లాంటి దుస్థితి ఈ రైతులకు రావద్దు. ఏదైతే నిజంగా నువ్వు అక్కడ కోట్ల రూపాయలు 2 కోట్లు 3 కోట్లు 4 కోట్లు ఉన్నటువంటి ఆలూరు నుంచి అక్కడ ఇక్కడ నుంచి పోవాలనో ఆ భూములకైతే నువ్వు ఏ రేట్లు కట్టియకుండా వాళ్ళ కాపాడే ప్రయత్నం ఏదైతే చేస్తున్నావు, ఇది పెద్ద ఎత్తున కుంభకోణం, ఇది ప్రభుత్వ కుంభకోణం. అలైన్మెంట్ మార్చిందంటే కేవలం ఇదేదో మనము అక్కడ రైతులు ఏం చెప్తున్నారు, ఈరోజు అసైన్ ల్యాండ్ ఉందని తీసుకుంటున్నాం అంటారు. కానీ ఇది కాదు, పెద్ద కుంభకోణం నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. పెద్ద పెద్ద బడా బడా రాజకీయ నాయకులు భూములు పోకుండా పేద ఇగో సామాన్య ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు సంబంధించినటువంటి రైతుల భూములు పొట్టగొట్టే విధంగా, గతంలో ఎప్పుడో ఏదో ప్రభుత్వం ఇచ్చినటువంటి అసైన్ భూములను కొల్లగొట్టే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఏకంగా 100% వికారాబాద్ జిల్లాకు సంబంధించి మనకు ముఖ్యమంత్రి ఉన్నాడు. కానీ పేరుకు వికారాబాద్. ఆయన గెలిచేట రోజు ఈడొచ్చి ఎన్నికల్లో వచ్చి నేను వికారాబాద్ నుంచే శంఖారావం పూరిస్తున్నా అని చెప్పిండు. కానీ ఏమైంది, గెలిచిన తర్వాత ఇప్పుడు వికారాబాద్ అంటలేడు, వికారాబాద్ కనిపిస్తలేదు రేవంత్ రెడ్డి గారికి. మొత్తం కూడా నేను పాలమూరు బిడ్డనని చెప్పేసి అక్కడ తిరుగుతుండు. ఈ రోజు ఒక్కసారైనా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 2 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి ఒక్కసారన్నా ఈ వికారాబాద్ కావచ్చు, నవాబ్పేట కావచ్చు, పరిగి కావచ్చు వచ్చిండా? ఇదే ప్రాంతం కదా ఇది. నువ్వు ఈ ప్రాంతంలో నిన్ను చూసిన మావాడు ముఖ్యమంత్రి అయితే అందరు వేసిరు కదా, లైన్లో నిలబడి నీకు ఓట్లేస్తే ఈరోజు రైతులను మొత్తం కూడా లైన్లో నిలబడి సొమ్మసిల్లి పడిపోయే విధంగా విద్యార్థులను రోడ్డు మీద తెస్తావు, రైతులను రోడ్డు మీద తెస్తావు, అంగన్వాడీలను రోడ్డు మీద తెస్తావు, నిరుద్యోగులను రోడ్డు మీద తెస్తావు, మొత్తం తెలంగాణలో ఉండేటటువంటి సమాజాన్ని అంతా కూడా రోడ్ల మీద తెచ్చేటటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు కల్పించారు. కాబట్టి తప్పకుండా హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఏదైతే లగచర్లలో ఏదైతే పోరాటం చూపించిర్రో నీ కాన్స్టిట్యుయెన్సీ నువ్వు ఏదన్నా చేసుకోవచ్చు అని భావించినావు. కానీ ఆడ గిరిజనులంతా కూడా తిరగబడితే నువ్వు ఎట్ట తోక ముడిచినవో, ఆ నోటిఫికేషన్ ఉపసంహరణ ఏ విధంగా చేసుకున్నావో, మళ్ళొకసారి అదే విధంగా ఈ RRRకి సంబంధించిన దాంట్లో కూడా నువ్వు పరిహారం ఎంత ఇస్తావో చెప్పు ఫస్ట్. నువ్వు ఆడైతేనేమో నారాయణపేటలో పోరాటం చేస్తే ఆడ 20 లక్షలు లెక్కిస్తా అంటున్నాడు. ఇక్కడ ఎంత ఇస్తావో చెప్పు నువ్వు. ఒక్కొక్కటి కోటి రూపాయలకు సంబంధించినటువంటి భూమి కోటి రూపాయలకు ఎక్కడ ఉంటుంది? అట్లాంటి భూమిని నువ్వు ఏదో 2 లక్షలు 3 లక్షలు లెక్క కడతామంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. అందరు కూడా తెలంగాణ ఈ వికారాబాద్ పోరాటాల గడ్డ ఉద్యమం ఇక్కడ నుండి ప్రారంభించినావు బిడ్డ, నీకు తెలియదు. నువ్వు ఆ రోజు ఇక్కడ దిక్కు రాలేవు, నువ్వు మహబూబ్నగర్లో అంతర్భాగంగా ఉంటివి అప్పుడు. కాబట్టి నీకు తెలియదు వికారాబాద్ వల్ల పోరాట పూర్తి ఏంటంటే తెలియదు. కాబట్టి నిన్ను హెచ్చరిస్తున్నాం, నువ్వు ఈ RRR రైతులతో చర్చ చేయాలి. చర్చ చేసి వాళ్ళు ఏదైతే న్యాయబద్ధకంగా అడిగేటటువంటి కాంపెన్సేషన్ ఇవ్వాలి, లేకపోతే ఎందుకు అలైన్మెంట్ మార్చాల్సి వచ్చిందో అది కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి మేము మీ పత్రికా ముఖంగా అందరు కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.